అందరికీ నమస్తే అండి. Welcome to Abhiruchi Vantalu.
ఉదయం టిఫిన్ కేసిన idly మిగిలితే మరలా అదే తినాలంటే ఎవరు ఇష్టపడరు కదండి. పిల్లలు ఇష్టంగా తినేలాగా పుల్లగా కమ్మగా ఉండేలాగా ఇడ్లీతో పులిహోరను చేద్దామండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మిగిలిన నాలుగు idly తీసుకున్నాను. తీసుకున్న ఇడ్లీలన్నింటినీ మెత్తగా చిదుముకోవాలి. ఇలా పొడి పొడిగా చేసుకున్న ఇడ్లీని పక్కన పెట్టుకుందాం. స్టవ్ పై కడాయి పెట్టుకుని రెండు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక స్పూన్ పల్లీలను వేసుకుని వేయించుకోవాలి. పల్లీలు కొద్దిగా వేగిన తర్వాత ఇందులో ఒక స్పూన్ పోపు దినుసులను కూడా వేసుకుని వేయించుకోవాలి. ఇవి వేగుతుండగా కట్ చేసుకున్న రెండు పచ్చిమిర్చిని, ఎండుమిర్చిని, కొద్దిగా అల్లాన్ని కూడా వేసుకుని వీటన్నిటిని కలుపుతూ వేయించుకోవాలి. ఇవి వేగుతుండగా హాఫ్ టీ స్పూన్ పసుపును వేసుకుని కలుపుతూ వేయించుకోవాలి. ఇవన్నీ వేగిన తర్వాత ఇందులో ఒక కరివేపాకు రెమ్మను కూడా వేసుకుని వేయించుకోవాలి. చివరిగా రుచికి సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. పోపు దినుసులన్నీ వేగిన తర్వాత మనం చిదుపుకుని పెట్టుకున్న ఇడ్లీలను కూడా వేసుకోవాలి. idly పొడి పూర్తిగా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. మిగిలి ఉన్న ఇడ్లీలు ఉన్నప్పుడు ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. పూర్తిగా idly పొడి బాగా కలిసిన తర్వాత ఇందులో చివరిగా కొత్తిమీరను జల్లుకుని ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇది చల్లారేలోపు ఇందులోకి ఒక చెక్క నిమ్మరసాన్ని తీసుకుందామండి. నిమ్మరసం వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. సింపుల్గా మిగిలిన ఇడ్లీతో pulihora రెడీ అయిపోయిందండి. మిగిలిన ఇడ్లీతో ఈవినింగ్ ఐదు నిమిషాల్లో ఇలా స్నాక్స్ రెడీ అయిపోతుందండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.